లార్డ్. క్రీస్తు నామమున అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. 2025 సంవత్సరము మార్చి నెల 30వ తారీఖున తండ్రైన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు వాగ్దానము మనకు పంపి ఉన్నారు. అదేమనగా మొదటి దినవృత్తాంతములు 22వ అధ్యాయము 16వ వచనములో ఇలా వ్రాయబడి ఉంది. నీవు పని పూనుకొనుము, యెహోవా నీకు తోడుగా ఉండునుగాక. అవును, దావీదు దేవునికి ఆలయము కట్టాలని అనుకున్నాడు. కానీ దేవుడైన యెహోవా ఏర్పాటులో సొలొమోనుని ఏర్పరచుకున్నారు. మందిరము నిర్మించడం అంత సులువైన పని కాదు. కాబట్టి దావీదు తన కుమారుడైన సొలొమోనుకు ఇలా తెలియజేస్తున్నాడు, దేవుని ఆజ్ఞలను జాగ్రత్తగా పాటించు. ఆలోచన నీది కాదు, దేవునిదై ఉండాలి. యెహోవాను ఆశ్రయించు, ఆయనే నీకు తెలివి వివేకము అనుగ్రహిస్తారు అని చెబుతున్నాడు. అవును, దేవుని పని మనం చెయ్యాలన్నా, దేవునిలో ఎదగాలన్నా ముందుగా ఆయన సహాయము కోసము ప్రార్థించాలి. ఆయనకు ఇష్టంగా మనము నడుచుకుంటే మనం చేసే పనిలోనూ ఆయన మనకు సహాయం చేస్తారు. దేవుని సహాయం లేకుండా ఒక వెంట్రుక నల్లగా గాని తెల్లగా గాని మారదని లేఖనాలు తెలియజేస్తున్నాయి కదా. మనం కూడా ఆయన చిత్తములో నడిచి ఆయన కృపను పొందుకుందాం. అట్టి కృప మనం పొందుకోవాలని నా ప్రార్థన. ఇంతటితో ఈ పరిశుద్ధ వాక్యము తండ్రి అయిన దేవుడు మన జీవితంలో నెరవేర్చునుగాక. ఆమేన్.
ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవాతి దేవ, మీకే వందనములు. గడిచిన దినములంతయు మమ్మలను సంరక్షించి కాపాడి మీ యొక్క రెక్కల నీడలో మమ్మలను కాపుదలనిస్తున్నందుకు మీకు స్తోత్రములు. తండ్రి, ఎంతోమంది బిడ్డలు తల్లి గర్భము నుండి ఈ రోజున ఈ లోకానికి రానయ్యున్నారు. వారికి సుఖమైన ప్రసవేదనను దయచేసి చక్కని బిడ్డను, తల్లి బిడ్డలను ఆరోగ్యంగా సంతోషంగా ఉండడానికి వారికి కృపను చూపండి నాయన. ఎంతోమంది బిడ్డలు ఈరోజు పుట్టినరోజులు జరుపుకుంటున్నారు. వారికి నూతన దయాకిరీటమునిచ్చి ఆరోగ్యమునిచ్చి మీ కృపలో ఎదగటానికి వారికి దారిని చూపించండి. అలాగే ఎంతోమంది బిడ్డలు ఈరోజు వివాహం చేసుకుంటున్నారు, వివాహం రోజును చేసుకుంటున్నారు. వారికి ఆరోగ్యమును, సంతోషమును, శాంతి సమాధానమును కలిసిమెలిసి జీవించడానికి, అనేక బిడ్డలకు తల్లిదండ్రులుగా ఉండడానికి ఆ యొక్క వంశమును నిలబెట్టి, వంశమును పెరిగించి ఆ బిడ్డలను నీ మార్గంలో నడిపే బిడ్డలుగా వారిని తయారు చేయండి. అలాగే ఎంతోమంది బిడ్డలు నూతన గృహం కట్టుకోవాలని ఆశపడుచున్నారు. మేము కట్టుకోవాలని ఆశపడినా కానీ మీ చిత్తము లేనిదే, మీ కృప లేనిదే ఏదీ కాదు తండ్రి. మాకు నూతనమైన గృహమును దయచేయండి. ఆ గృహంలో ప్రతిదినము మీ సన్నిధిలో కుటుంబ ప్రార్థనతో, కుటుంబంతో కలిసి ప్రార్థించడానికి, మిమ్మల్ని స్తుతించడానికి అటువంటి ధన్యతను మాకు దయచేయండి నాయన. అలాగే ఎంతోమంది బిడ్డలు ఈరోజు నూతన గృహంలోకి వెళుచున్నారు. వారికి పరిశుద్ధాత్మను ఆ యొక్క గృహంలో ఉంచి ప్రతి ఒక్క బిడ్డ కూడా పరిశుద్ధాత్మను పొంది సంతోషముతో ఆర్భాటముగా మిమ్మల్ని స్తుతించడానికి, కొనియాడడానికి వారికి అటువంటి జ్ఞానమును, దయను దయచేయండి. అలాగే ఎంతోమంది బిడ్డలు కష్టార్జితంతో అనుభవిస్తున్నారు, కష్టం చేస్తున్నారు. ఆ కష్టానికి ప్రతిఫలముగా జీతం వస్తుంది. ఆ జీతాన్ని ఆశీర్వదించండి. ఎంతోమంది బిడ్డలు వారి వారి ప్రయాణాల నిమిత్తము, వారి వారి ఉద్యోగాల నిమిత్తము ఎన్నో చోట్లకు, ప్రపంచంలో ఉన్న దేశాలకు వెళుచున్నారు, వలస వెళుచున్నారు. వారందరికీ శాంతి సమాధానమును, ఆరోగ్యమును, విడనాడుచున్న వారి కుటుంబానికి సంతోషమును, ఆదరణను ఇవ్వండి నాయన. వారిని క్షేమంగా కాపాడండి. యజమానులతో సమాధానం లేక కంపెనీలో చేస్తున్న వారు, ఇంట్లో చేస్తున్న వారు ఎంతో ఇబ్బందులు పడుతున్నారు నాయన. వారి యజమానులను మనసును మార్చండి. హింసించకుండా తండ్రి వారు ప్రేమించడానికి, వారిపై జాలి, దయ, ప్రేమ కలిగి ఉండడానికి వారికి మనసును ఇవ్వండి నాయన. ఎంతోమంది బిడ్డలు మీ కొరకు ఎదురు చూస్తున్నారు. ఎడారులలో, అలాగే ఒంటరిగా ఉన్న ప్రతి చోటను మీకోసం ఎదురు చూస్తున్నారు. మీరే వారికి సహాయం చేసే దేవుడవు. మీరు తప్ప ఈ లోకంలో ఎవరూ లేరు తండ్రి మాకు. నాయన, వారికి సహాయం చేయండి. అలాగే ప్రతి ఒక్క బిడ్డని మీ యొక్క కాపుదలతో నింపుతారని త్వరలో రానయున్న మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున బ్రతిమాలి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ క్రీస్తు నామమున మరొకసారి వందనములు తెలియజేస్తున్నాను. ఆమేన్.